మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. శ్రద్ధ చూపుట. ఈనాటి ధ్యానాంశం శ్రద్ధ చూపుట. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం ఐదు నుండి పదకొండు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: బీదలకిచ్చువానికి లేమి కలుగదు, కన్నులు మూసుకొనువానికి బహుశాపములు కలుగును. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మేము ఒక దూర ప్రయాణంలో ఇంటికి తిరిగి వస్తూ మధ్యాహ్న భోజనం కోసం ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడ టాయిలెట్స్ దగ్గర ఒక వృద్ధురాలు దయచేసి సహాయం చేయండి, నా చేతిలో చిల్లిగవ్వలేదు అని వ్రాసి ఉన్న ఒక బోర్డును పట్టుకొని కూర్చొని ఉంది. ఆమె భుజాలు వంగిపోయి ఉన్నాయి. ఆమె నేలచూపులు చూస్తున్నది. చాలామంది ఆమెను దాటి టాయిలెట్స్కి వెళుతున్నారు, కానీ ఎవరూ ఆ వైపు కనీసం చూడడం లేదు. అసలు అక్కడ ఒక మనిషే లేదు అన్నట్లుగా ఉంది వారి ప్రవర్తన. ఆమె లేచి కాళ్ళీడ్చుకుంటూ వెళ్ళిపోతుండగా నేను ఆమె దగ్గరకెళ్ళి ఆమె చేతిలో కొంత డబ్బు పెట్టి, దేవుడు నిన్ను దీవించునుగాక అని చెప్పి వెనుతిరగగా ఆమె, దయచేసి మీరు నా కోసం ప్రార్థన చేస్తారా అని నన్ను అడిగింది. నేను ఆమె కళ్ళలోకి చూశాను. దయచేసి నాకు ఒక పని దొరుకునట్లు ప్రార్థన చేయండి అని ఆమె అంది. నేను తప్పక ప్రార్థన చేస్తాను అన్నాను. తర్వాత నన్నిప్పుడే మీకోసం ప్రార్థన చేయమంటారా అని నాకు తెలియకుండానే అడిగాను. నేను ఇంతకు ముందెప్పుడూ ఇలా చేయలేదు. నన్ను అలా అడగడానికి ఏది నన్ను ప్రేమించిందో నాకు తెలియదు. కానీ ఆ స్త్రీ అవునన్నట్లు తల ఊపింది. నేను ఆమెకు ఒక ఉద్యోగం మరియు ఆమెకు కావలసిన సహాయం దయచేయమని దేవుణ్ణి ప్రార్థించాను. అలా అక్కడ అందరి ముందు ప్రార్థన చేయడం నాకు ఇబ్బందిగా, ఎబ్బెట్టుగా అనిపించింది. కానీ ఆ వృద్ధురాలు ఎంతో సంతృప్తిగా చిరునవ్వుతో నాకు thanks చెప్పి, ఇక నా సంగతి దేవుడే చూసుకుంటాడు అని నాకు ధైర్యం కలిగింది అంది.
ఆమె విశ్వాసం చూసి నేను ఆశ్చర్యపోయాను. ఒకవేళ నేను డబ్బు కోసం ఎవరినైనా అలా అడుక్కోవలసిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా నేను ఆమెలా దేవుని యందు విశ్వాసం ఉంచుతానా అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ఆ సంఘటనను నేను తప్పక జ్ఞాపకం ఉంచుకోవాలని, నేను కలుసుకునే ప్రతి వ్యక్తిని శ్రద్ధతో చూడాలని ఇప్పుడే తీర్మానించుకున్నాను. నేటి ధ్యానం. నేను ఈరోజు ఎవరి తక్షణ అవసరాన్ని తీర్చగలను? ప్రార్థన. దేవా, మా చుట్టూ ఉన్న వారి అవసరాలను చూచుటకు మా కళ్ళను తెరిచి వారికి సహాయము చేయుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: నేను పట్టించుకొనని ఒక వ్యక్తి. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు సూసన్ థోగర్సన్ మాస్, ఓరెగాన్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.